హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని వేడుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మనకి మార్చి ఎనిమిదో తారీఖు మహాశివరాత్రి, ఎంతో పర్వదినం. ఆ పరమేశ్వరునికి ఇష్టమైన మహాశివరాత్రి అండి, ఎంతో పర్వదినం అన్నమాట. ఆ రోజు ఆ పరమేశ్వరునికి కావలసిన పూజా సామాగ్రి, అభిషేకాలకి కావలసిన వస్తువులు, ఆ ఆ పరమేశ్వరునికి ఏ ధూపం వేస్తే మంచిది, ఆ పరమేశ్వరునికి ధూపదీప నైవేద్యాలు ఏమేమి పెట్టాలి, పూజా కిట్ ఏంటని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. కంపల్సరిగా శివరాత్రికి మీ దగ్గర శివుని ఫోటో అయినా ఉండవచ్చండి, లేకపోతే ఇలాంటి బ్రాస శివుడి బొమ్మ అయినా ఉంటే కూడా చాలా చాలా మంచిదండి. నా దగ్గర శివుడి బొమ్మ ఉందన్నమాట. మనము మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవటం కోసమని ఒత్తులు కూడా ఉండాలన్నమాట. మనకి అఖండ దీపం వెలిగించుకోవటానికి మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా ఉండాలి, సిద్ధం చేసుకోవాలి. అంతేకాదండి, ఆ పరమేశ్వరునికి సుగంధభరితమైన అత్తరు, జవ్వాదు అత్తరు కూడా ఉండాలి. మనకు అన్ని పూజా సామాగ్రి షాపుల్లో మనకి అత్తరు అనేది దొరుకుతుంది. ఈ అత్తరుని మనము చక్కగా పూజ చేసుకున్నప్పుడు ఆ పరమేశ్వరుని దగ్గర ఆ ప్లేసులో చల్లితే సుగంధభరితమైన జవ్వాది అత్తరు చాలా బాగుంటుందండి, మంచి సువాసనగా ఉంటుందన్నమాట. శివరాత్రి రోజు మనము ఈ మనము ఉపయోగించవలసినటువంటి అత్తరు. అంతేకాదండి, జవ్వాది పౌడర్ మనకి పూజా సామాగ్రి అమ్మే షాపుల్లో దొరుకుతుంది జవ్వాదు పౌడరు. ఈ జవ్వాది పౌడరు తెచ్చుకొని చక్కగా పూజా జవ్వాది పౌడర్ని మనం వెలుగుతున్నటువంటి దీపారాధన కుందుల్లోనైనా సరే, మనం అక్కడ ఆ పరమేశ్వరుని పెట్టుకున్న ఫోటో దగ్గర కూడా ఈ జవ్వాది పౌడర్ చల్లితే చాలా చాలా మంచి సువాసన వస్తుందండి. ఇంటిలో అక్కడక్కడ పొట్లాలు కట్టి మనము బెడ్రూముల్లో కానీ అన్ని చోట్ల ఉంచుకున్నా కూడా ఎంతో సుగంధభరితమైనది ఈ జవ్వాది పౌడర్ కూడా మనకి ఉంచుకుంటే మనకి పూజ చేసుకున్నప్పుడు మంచి సువాసన భరితంగా ఉంటుంది. గంధం అండి, గంధంతో ఆ పరమేశ్వరునికి బొట్టు, గంధము కుంకుమ బొట్టు పెట్టుకోవచ్చు, లేకపోతే మనము విభూదితో బొట్టు కూడా పెట్టుకోవాలి. గంధం డబ్బా కూడా కంపల్సరిగా ఉండాలి. రుద్రాక్ష, ఆ పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైన రుద్రాక్షలండి. రుద్రాక్ష దీపం పెట్టుకొని ఆ పరమేశ్వరునికి రుద్రాక్ష పెట్టి మధ్యలో ఆ పరమేశ్వరుని పెట్టి పూజ చేసినట్టయితే కూడా చాలా చాలా మంచిది. రుద్రాక్షలు మీ దగ్గర ఏ రుద్రాక్షలు ఉన్నా పెట్టుకోవచ్చు అనమాట. ఆ పరమేశ్వరునికి రుద్రాక్ష దండ కూడా ఆ రోజు వేసి పూజ చేస్తే శివరాత్రి రోజు చాలా చాలా మంచిదండి. మనకి దీపారాధనకి ఒత్తులు ప్యాకెట్లు, పువ్వొత్తులు కానీ పొడవొత్తులు కానీ లేకపోతే మూడు వందల అరవై ఐదు ఒత్తులు కానీ ఉండవచ్చు అనమాట. అఖండ దీపం పెట్టేవాళ్ళు పెద్ద ఒత్తి దొరుకుతుందండి, దీపపు కుందులో వేసే అఖండ ఒత్తి అంటే మనకి ఇస్తారన్నమాట. శివరాత్రి రోజు మనము మనము సాయంత్రం పూట వెలిగించుకొని అర్ధరాత్రి వరకు వెలుగుతూనే ఉంటుంది, మరుసటి రోజు వరకు మనకి అఖండ ఒత్తి అంటే ఇస్తారనమాట.
కంపల్సరిగా మనకి దీపారాధనకి ఒత్తులు ఉండాలి. అంతేకాదండి, దశాంగం ఈ పొడి వేస్తే ధూపు పౌడరు చాలా చాలా మంచిదండి. దశాంగము అన్ని సూపర్ మార్కెట్లో మనకు దొరుకుతుంది. తెచ్చుకొని దశాంగం పౌడర్ని మనము వేసినట్టయితే ధూపంగా చాలా చాలా మంచిదనమాట. ఈ శివరాత్రి రోజు ఎంతో సుగంధభరితమైనటువంటి దశాంగాన్ని కూడా మనం వేసుకోవాలండి. అంతేకాదండి, మనము వట్టివేర్ల పొడి, ఈ వట్టివేర్ల పొడితో కూడా అభిషేకం అనేది ఆ శివయ్యకి మనం చేయవచ్చు అనమాట. ఎందుకంటే వట్టివేర్ల పొడి మనం పొడి రూపంలో కూడా వేసుకోవచ్చండి. లేకపోతే వట్టివేర్లని అభిషేకం కూడా మనం చేయాలి. ఈ వట్టివేర్లను నీటిలో వేసి ఆ నీళ్ళతో మనము శివునికి అభిషేకం చేసినట్టయితే చాలా చాలా మంచిది. సర్వదోషాలు తొలగిపోతాయి, సర్వ పాపాలు కూడా తొలగిపోతాయి. చాలా చాలా మంచిదనమాట. వట్టివేర్లు ఆ పరమేశ్వరునికి చాలా ప్రీతికరం. అంతేకాదండి, సుగంధభరితమైనటువంటి ఈ గంధం పౌడర్ని బొట్టు పెట్టి ఆ శివయ్యకి మనం పూజ చేస్తే చాలా మంచిది. అంతేకాదండి, విభూది విభూది డబ్బాలు కూడా మనకు అన్ని సూపర్ మార్కెట్లో దొరుకుతున్నాయి. గంధం, విభూది, కుంకుమ ఈ మూడు కూడా బొట్టు పెట్టడం కోసమని నేను తీసుకున్నాను అనమాట. చాలా చాలా బాగుంటాయండి ఇవి కూడా. అంతేకాదండి, ధూప్ స్టిక్స్, మనకి ధూప్ స్టిక్స్ సాంబ్రాణివి మనము ఇంట్లో వెలిగించుకుంటే శివరాత్రి రోజు చాలా చాలా మంచిది. మనకి నరదిష్టి పోయి గ్రహపీడలు పోతాయండి. శివరాత్రి రోజు అనే కాదు, ప్రతినిత్యం కూడా ఈ ధూపం అనేది ఇంటిలో వేసుకుంటే మనకి ఎలాంటి నెగిటివ్ ఉండదు, పాజిటివ్ అనేది వస్తుందన్నమాట. చాలా చాలా మంచిది. ధూపం స్టిక్స్ కూడా ఉండాలి. మనము కర్పూరహం కూడా మనము వె వెలిగించుకోవడం కోసం కర్పూరం ఉండాలండి. అంతేకాదండి, మనకి సాంబ్రాణి ధూపం వేసుకుంటానికి మార్కెట్లో మనకి సాంబ్రాణి గోల్డెన్ టచ్ అని వస్తుందండి. చాలా మంచి వాసన వస్తుంది. ఈ ఈ దో ఈ సాంబ్రాణి కడ్డీ దూ ధూప్ స్టిక్స్ మనకి ఆ తిరుపతిలో ఆ వెంకటేశ్వర స్వామికి మనం పూలదండలు వేస్తారు కదండి, వాట్ అవి బావిలో తీసుకెళ్ళి వేస్తారు కదా, ఆ వేసినటువంటి పువ్వులు వడలిపోయిన పువ్వులతో ఈ అగరవత్తులు అనేవి మనకి మార్కెట్లో తయారు చేస్తున్నారండి. ప్రతి ఒక్కరూ కూడా తెచ్చుకోండి. దీన్ని గోల్డెన్ టచ్ అంటారనమాట. ప్రతి ఒక్కరూ కూడా తెచ్చుకొని మనకు అన్ని చోట్ల ఇప్పుడు దొరుకుతున్నాయి, వెలిగించుకోండి, చాలా చాలా మంచిది. అంతేకాదండి, శాండిల్ గంధంతో తయారై గంధంతో తయారు చేసినటువంటి శాండిల్ ధూప్ స్టిక్స్ అండి. మనకి మార్కెట్లో అన్ని పూజా సామాగ్రిలో దొరుకుతుంది. ప్యూర్ శాండిల్, ప్యూర్ గంధంతో తయారు చేసినటువంటి అగరబత్తీలు ప్రతి ఒక్కరు కూడా తెచ్చుకొని ఆ శివరాత్రి రోజు వెలిగించుకోండి, చాలా చాలా మంచిదనమాట. ఇంకా మనకి పంచామృతాలకి పా ఆవు పాలు, పెరుగు, పంచదార, తేనె ఇవట ఇవన్నీ కూడా కంపల్సరిగా ఉండవలసినటువంటి పంచామృతాలు. ఇవి కొబ్బరికాయ, పువ్వులు, ఆ ఆ పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైన పాలతో చేసిన పరమాన్నం, లేక అన్ని రకాల పళ్ళు. శివరాత్రి రోజు మనం అన్ని రకాల పండ్లండి, ద్రాక్ష, మనకు అన్ని రకాల మార్కెట్లు దొరికే పండ్లని నైవేద్యంగా పెట్టవచ్చు. అంతేకాదండి, ఆ పరమేశ్వరునికి మనము మంచినీళ్ళతో అభిషేకం, అనేక రకాల జ్యూసులు, పళ్ళ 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 జ్యూసులు ఉంటాయి కదండి, వాటితో అభిషేకం, అంతేకాదండి, కొబ్బరి నీళ్ళతో అభిషేకం, విభూతితో అభిషేకం, ఇవన్నీ కూడా పూజా కిట్ అండి. మీరందరూ కూడా అన్ని పూజా సామాగ్రి షాపుల్లో దొరుకుతున్నాయి. తెచ్చుకొని చక్కగా పూ మీరు ఈ శివరాత్రి రోజు చక్కగా శివయ్యకి అభిషేకాలు గంధంతోనూ విభూతితోనూ మనము మంచినీళ్ళతోనూ అభిషేకం అండి. అంతేకాదండి, జవ్వాది పౌడరు, జవ్వాది అత్తరు వీటితో కూడా ఆ పరమేశ్వరునికి మనము పూజ చేసుకునే ప్రాంతంలో చల్లినట్టయితే మంచి సుగంధభరితంగా ఉంటుంది. రుద్రాక్ష కంపల్సరిగా ఉండవలసిన ఈ రుద్రాక్ష, రుద్రాక్ష మధ్యలో పిండి దీపం, నామాలతో ఉన్నటువంటి పిండి దీపం ఆ శివయ్యకి రుద్రాక్ష దీపం పెడితే కూడా చాలా చాలా మంచిదనమాట. ఇవేనండి సింపుల్గా ఆ దశాంగం, గగ్గులోపీతం ఇవన్నీ కూడా పూజా సామాగ్రి కిట్ అండి. అన్ని పూజా సామాగ్రి షాపుల్లో మనకు దొరుకుతున్నాయి. అంతేకాదండి, పరమేశ్వరుని ఫోటో మామూలుగా మీకు ఎలాంటి విగ్రహం లేకపోతే ఫోటో కూడా పెట్టుకోవచ్చు. శివలింగం ఉన్నా పెట్టుకొని అభిషేకాలు చేసుకోవచ్చు. ఆ శివయ్య అన్నీ ఇంటా ఉన్నాడు, ఆ శివయ్య అంత లెక్క ఉన్నాడు కాబట్టి మనము ఆ పట పటమన్నా పెట్టుకోవచ్చు, శాలగ్రామం ఉన్నా పెట్టుకోవచ్చు. లేకపోతే ఆ పరమేశ్వరునికి చిన్న చిన్న శివలింగాలు కూడా ఉంటాయండి. తెచ్చుకొని చక్కగా పూజ అనేది ఈ మహాశివరాత్రి రోజు చక్కగా పూజ చేసుకోండి. మళ్ళీ మహాశివరాత్రి పూజ ఆల్రెడీ వీడియో పెట్టానండి. అభిషేకాలు ఎలా చేయాలి, ఆ నైవేద్యం ఏం పెట్టాలనేది కింద వీడియో ఉంటుంది, ప్రతి ఒక్కరూ కూడా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. చక్కగా సింపుల్గా పూజా సామాగ్రి, పూజా ద్రవ్యాలు మనము ఆ రోజు దీపారాధన చేసుకుంటానికి వెండి పూజ వెండి పూజ సామాగ్రి అండి. మనం దీపారాధన చేసుకుంటానికి వెండి కుందులు ఇవన్నీ కూడా మామూలేనండి. మనము సింపుల్గా ఇవైతే పూజా కిట్ ఉండాలి, వట్టి వేర్లు ఇవన్నీ కూడా ఉండాలన్నమాట. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, సింపుల్గా శివరాత్రి పూజకి అభిషేకాలకి మనం అభిషేకాలు, అంతేకాదండి ఆ పరమేశ్వరునికి రుద్రాక్ష, నామాలతో ఉన్న పిండి దీపం, అన్ని రకాల పళ్ళు ఇవన్నీ ఉంటే చాలండి సింపుల్గా శివయ్యకి. అంతేకాదండి, మారేడు దళాలు మారేడు దళాలు బిల్వపత్రాలు ఆ శివయ్యకి మనం సమర్పించినట్టయితే కూడా చాలా చాలా మంచిది. చూశారు కదండి సింపుల్ పూజా కిట్. ధన్యవాదాలు.